హాయ్ హలో, ఇవాళ వేటూరి గారు సఖీ సినిమాలో రాసిన కాయ్ లవ్ చెడుగుడు అనే సాంగ్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అయితే ఈ పాటలో లిరిక్స్ అన్నీ అద్భుతంగా ఉంటాయి, కానీ నాకు ఒక పదం మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది ఎప్పుడు విన్నా కూడా. అదేంటంటే నగిల. ఇందులో నగిల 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 ఓ బిగువ చాలే నగిల అంటారు. సో ఇక్కడ నగిల అంటే ఏంటి? ఈ పాట ఎప్పుడు విన్నా ఈ నగిల అనే పదం నాకు ఎప్పుడు క్వశ్చన్ లాగా అనమాట, అది ఎప్పుడు వెంటాడుతూ ఉంటుంది. సో ఈసారి విన్నప్పుడు మాత్రం ఇది అసలు ఈ పదానికి అర్థం ఏంటి అనేది డీకోడ్ చేయడానికి నేను ట్రై చేశాను. ఎగ్జాక్ట్గా ఈ పదానికి ఇదే అర్థం అని మాత్రం చెప్పలేను, కాకపోతే నాకు అర్థమైంది ఏంటనేది మాత్రం మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ నగిల అంటే నాకు తెలిసినంత వరకు ఇది ఒక అరబిక్ వర్డ్, ఇది జూయిష్ వర్డ్ కూడా, అంటే జూదుల వర్డ్ కూడా. సో ఇక్కడ హవా నగిలా అంటారనమాట. అక్కడ ఒక హవా నగిలా అనే పేరుతో వాళ్ళ ఒక యాంథమ్ కూడా ఉంది. హవా నగిలా అంటే ఏంటంటే let's rejoice అని, రీజాయిస్ అంటే సంతోషం అవ్వడం అనమాట. సో ఇక్కడ ఈ పాట సంబంధించి రీజాయిస్ అనే అర్థం అంటే ఆ పాట మొత్తం మూడ్ అంతా ఒక సంతోషమైన మూడ్లో ఉంటుంది. వాళ్ళిద్దరూ కలిసి పెళ్లి చేసుకుంటారు, సీక్రెట్గా ఉంటారు. ఆ టైంలో వచ్చే సాంగ్ ఏందనమాట. సో ఆ టైంలో రీజాయిస్ అంటే సంతోషంగా ఉండడానికి, సంతోషం అనే సంకేతానికి పదం వాడుండొచ్చు అని నేను అనుకుంటున్నాను. సో అందుకే నేను నగిల నగిల అంటారు. ఈ నగిల అనే దానికి అరబిక్ వర్డ్ అనమాట. సో నగిల అంటే ఏంటంటే సంతోషం అని. యాక్చువల్గా దీనికి ఇంకా కాస్త డీప్గా అనలైజ్ చేస్తే ఏంటంటే ఈ నగిల అనే దానికి సాంస్క్రిట్ రూట్స్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. అది నేను సెర్చ్ చేసిన దాన్ని బట్టి నాకు అర్థమైంది. సో నగిల అంటే ఒక లేడీ, ఒక ఉమెన్ అనే అర్థం కూడా ఉంది. సో ఆ విధంగా కూడా దీన్ని అర్థం చేసుకోవచ్చు. సో మీకు ఈ పదం గురించి ఏమైనా ఎక్కడైనా మీరు చదివి ఉన్నా, లేకుంటే మీకు దీనికి సంబంధించిన అర్థం తెలిసి ఉన్నా నాకు షేర్ చేయండి. నాకు తెలిసింది ఏదో మీతో షేర్ చేస్తున్నాను. ఇలాంటి ఆసక్తికరమైన పదాల గురించి, పాటల గురించి మనం ముందు ముందు వీడియోలో మాట్లాడుకుందాం. అప్పటి వరకు మీరు చేయాల్సిన పని అయితే subscribe to RAMdom Thoughts channel. Thank you.